నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం పైల్స్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. పైల్స్ అనగా మనకి మలద్వారం దగ్గర రక్తనాళాలు అన్నవి ఉబ్బినట్టు అవుతాయి అన్నమాట. ఈ రక్తనాళాలు అన్నది మోషన్ అన్న వెళ్ళేటప్పుడు మనకి నొప్పిలాగా రావడము, కొంతవరకు రక్తం పడడము అన్నది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇవి ఎవరిలో వస్తాయి, దీని యొక్క లక్షణాలు, మనం కారణాల గురించి తెలుసుకుందాం. పైల్స్ అనేది స్త్రీ పురుషులు ఇద్దరిలో కూడా రావచ్చు. కొంతవరకు మిడిల్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ఏ వయసు వారికైనా కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ముఖ్యంగా మన జీవన శైలి మీద ఆధారపడి ఉంటుంది. ఎవరికైతే ఈ జీవన శైలి ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళలో కానీ, ఎక్కువ ఒబేసిటీ అంటే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే మనం ఎక్కువ ఈ ఫైబర్ ఫుడ్ అనేది తీసుకోకపోవడం వల్ల కానీ, వాటర్ కంటెంట్ కానీ, మన ఫుడ్ హ్యాబిట్స్ అనేది సరిగ్గా లేకపోవడం కానీ, ఇలాంటి ఇవన్నిటితో పాటు మనకి కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, అంటే కొన్ని రకాల యాంటీబయాటిక్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల కానీ, ఇలాగ అనేక కారణాల వల్ల కూడా అన్నది కొంతవరకు వంశపారంపర్యంగా ఉన్నా కూడా ఈ పైల్స్ అన్నది వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. దీని యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే మనకి ముఖ్యంగా ఈ కాన్స్టిపేషన్, మలబద్ధకం ఎవరికైతే ఉంటుందో ఈ ప్రాబ్లం అన్నది త్వరగా వస్తూ ఉంటుంది. మనకి మోషన్ వెళ్ళే దారిలో నొప్పిలాగా వచ్చి కొంత మంటలాగా ఉంటుంది, బ్లడ్ అన్నది పడుతూ ఉంటుంది అనమాట. ఈ పైల్స్ అనేది ఫోర్ స్టేజెస్లో తెలుసుకోవచ్చు. మనకి ఈ ఏమవుతుందంటే ఫస్ట్ స్టేజ్లో మనకి బ్లీడింగ్తో పాటు నొప్పిలాగా అన్నది వస్తూ ఉంటుంది. సెకండ్ స్టేజ్ అప్పుడు ఈ మలద్వారం దగ్గర కొంత మాస్ లాగా అన్నది కొంత ఉబ్బినట్టుగా బయటకు వచ్చి మోషన్ తర్వాత లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. థర్డ్ స్టేజ్లో మనం ప్రెజర్ ఇచ్చినట్టయితే ఆ మాస్ అనేది లోపలికి వెళ్తుంటుంది. ఫోర్త్ స్టేజ్ నుంచి మనకి నొప్పి, మంట, ఈ బ్లీడింగ్ అనేది కొన్నిసార్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మలద్వారం దగ్గర కొంత మాస్ లాగా అన్నది అలాగే బయటకు వచ్చి ఉండిపోతుంటుంది. దీనికి కొంత ఇన్ఫెక్షన్ లాగా కూడా నొప్పిలాగా రావడం ఇవన్నీ కూడా ఉంటుంది. ఇది ఫోర్త్ స్టేజ్గా ఉంటుంది. ఈ పైల్స్ అన్నది దీన్ని హెమరాయిడ్స్ అని కూడా అంటారు. ఇవి ఇంటర్నల్గా ఉండొచ్చు, ఎక్స్టర్నల్గా కూడా ఉండవచ్చు అంట. ఇనీషియల్గా మనకి లోపల సైడ్లో ఇంటర్నల్గా ఉండి సిరలు అన్నది ఉబ్బినట్లు అవుతూ ఉంటుంది. మనకి బయటకు వచ్చేసిన తర్వాత దాన్ని ఎక్స్టర్నల్ పైల్స్ అని అంటాం అనమాట. దీనికి హోమియోలో చాలా రకాల మందులు అన్నది ఉంటుంది. మనకి హోమియోలో నక్స్వామిక, హ్యామమిలిస్, రతానియా, కొలిన్సోనియా ఇలాగా చాలా రకాల మందులు అనేవి ఉంటాయి. ఇవి మనం ఒక వైద్యుని పర్యవేక్షణలో తీసుకున్న వల్ల, కొంతవరకు ఆహార నియమాలు అన్నది కూడా పాటించడం వల్ల ఈ పైల్స్ నుంచి మనం శాశ్వతంగా పరిష్కారం అన్నది వస్తుంది. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ఒకసారి మెడినైన్ టీంను సంప్రదించండి. Thank you.